భారత్ మాతాకి జై, జై మాతా, మాతరం మాతరం, జై జవాన్, జోహార్.
ప్రభాత కాంతి, పదవులు కోరని పావనమూర్తి, హృదయాలేలిన చక్రవర్తి, ఇలాంటి నరుడొకడిలా తలంపై నడయాడిన ఈనాటి స
మరుగుతున్న కన్నీరు సాక్షిగా యుద్ధంలో కదిలే సైనికులు, మరుగుతున్న కన్నీరు సాక్షిగా యుద్ధంలో కదిలే సైనికులు, ఉగ్రవాదాన్ని మట్టుబెట్టగా వీరమై.
జై మాతా, మాతరం మాతరం, జై జవాన్, జోహార్ జోహార్, దేశ రక్ష, భారత్ మాతాకి, మాతరం మాతరం, జోహార్ జోహార్, దేశ రక్షణ. ఈరోజు మన లక్కిరెడ్డిపల్లి పట్టణంలో ఇదివరకే జరిగిన సింధూర్ యుద్ధం విజయోత్సవ సభను జరుపుకోవడానికి మనము ఇక్కడ ర్యాలీగా బయలుదేరి ఇక్కడికి చేరుకున్నాము కూడలికి. ఈరోజు ఒక అంతకు మనకు సంతోషాన్ని ఇచ్చేది ఏంటంటే, మనము మన శత్రుదేశంపై సింధూర్ ఒక ఒక పక్కల ఆపరేషన్లో సక్సెస్ సాధించిన మన ఆంధ్ర రాష్ట్రానికి చెందిన వీర జవాన్ మురళీ నాయక్ గారు ఆ ఇన్సిడెంట్లో చనిపోవడం మనందరికీ చాలా బాధను కలిగించింది. ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ, మరో పక్కల ఈరోజు ఈ లక్కిరెడ్డిపల్లిలో ఇంతమంది స్వచ్ఛందంగా ఈ యొక్క ప్రోగ్రాంకి అటెండ్ అయినందుకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు.